Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ జూలై నెల 2024వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి, వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దిగుమతి విషయానికి వస్తే మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్, మదీనా ఇక్కడ ఈ వైపు కానివ్వండి, ఇంకా TVS, CMH, KKGN, SGS, IV Varma ఇక్కడ ఈ లైన్ కానివ్వండి, ఇంకా కింద పక్క కానివ్వండి, ఇంకా ఎస్పీజే, ఎస్ఎల్ఎన్, ఎస్ఎల్వి, ఎంఎస్ఆర్ ఇక్కడ ఎంఎండి ఇక్కడ ఈ లైన్ కానీ అన్ని పక్కల చూసుకున్న ఇంచుమించుగా అయితే ఒక 60-70% వరకు అయితే దిగుమతి అయితే అన్ని మండీలకి కొంచెం కొంచెం పెరిగింది. అంటే దిగుమతి 60% పెరిగింది, కానీ మండీల శాతంలో 60-70% మండీలకైతే దిగుమతి అయితే పెరిగింది, 30% మండీలకైతే దిగుమతి తగ్గింది. టోటల్గా చూసుకుంటే దిగుమతి అయితే ఈరోజు అయితే ఒక 10 నుంచి 20% వరకు అయితే దిగుమతి అయితే ఈరోజు అయితే మదనపల్లి పెరగడం జరిగింది. క్వాలిటీలు కూడా ఈరోజు అయితే మదనపల్లి అయితే నిన్న కంటే ఈరోజు మంచి క్వాలిటీలో వచ్చాయి, దోరలు వచ్చాయి, కలర్లు వచ్చాయి. కానీ కలర్లు కూడా కొంచెం కొంచెం క్వాలిటీలు కూడా ఉన్నాయి. నిన్న అయితే క్వాలిటీలు అయితే చాలా తక్కువ, ఈరోజు అయితే ఒక 50%, 60% వరకు క్వాలిటీలు అయితే మంచిగానే వచ్చాయి. ఇక ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు అయితే 2-3 మండీల యాక్షన్ కంప్లీట్ అయిపోయింది. ఈ ధరలు చూసుకుంటే ఇప్పుడు వరకు అయితే టాప్ అండ్ టాప్ 1470 రూపాయలు అయితే నెంబర్ 1 ఐటమ్ అయితే పలకడం జరిగింది. ఇక సెకండ్ క్వాలిటీలు మీ ఒక రకంగా క్లాస్ ఐటాలు ఇవన్నీ 1100 నుంచి 1350 లోపలైతే వేయడం జరిగిందండి. అంటే సూపర్ టాప్ అయితే 1470 వేసారు. ఈ మూడు మండీల్లో యాక్షన్ అయిపోయినాక 1470 సూపర్ టాప్. ఒక రకంగా సెకండ్ క్వాలిటీలు ఈ రకంగా ఉండే క్లాస్ ఐటాలన్నీ 1100 నుంచి 1350 లోపల అయితే వెళ్ళడం జరిగింది. ఇక మిక్సింగ్ కాయలు ఇవన్నీ 800, 900, 1000 రూపాయలు వేయడం జరిగింది థర్డ్ క్వాలిటీలు ఇవన్నీ. ఇంకా పొడికాయలు 100, 200, 250, అక్కడక్కడ 300 అయితే వేయడం జరిగింది ఇప్పటి వరకు అయితే. ఇంకా యాక్షన్ స్టార్ట్ అవ్వడానికి చాలా మండీలు ఉన్నాయి. ఇంకా యాక్షన్ మొత్తం అయిపోయాక నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేసిన. అంతవరకు ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.